శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అరణ్యకాండ విరాధవధ రెండవ భాగము. విఖానస మహాముని సంతాన పరంపరలోని వారిని వైఖానసులు అంటారు. వారి సాంప్రదాయం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. కడుపులో బిడ్డడు ఉండగానే 6వ నెలలో 7వ నెలలోనో గర్భిణీ తినే పాయసంలో శంఖచక్రాలు పెట్టి ఆమె చేత పాయసాన్ని తినిపిస్తారు. ఆ పాయసాన్ని తినడం చేత లోపల ఉన్న బిడ్డకు అంత గొప్ప తేజస్సు కలుగుతుందని వారి అభిప్రాయము. తిరుమలలోనూ శ్రీరంగాది క్షేత్రాలలోనూ లోపల ఉండే ప్రధానమైన స్వామిని ముట్టుకుని అర్చన చేసే అధికారం ఇప్పటికీ వైఖానస్ కుటుంబం వారికే ఉంది. వారితో పాటు అక్కడ ఆశ్రమంలో మరి కొంతమంది ఋషులు ఉన్నారు. వారు ఆకలి వేస్తే బయటకు వచ్చి చెట్ల నుండి రాలి పడిపోయి ఉన్న ఎండుటాకులను మాత్రమే ఆహారంగా తింటారు. పచ్చి ఆకులను తినరు. పచ్చి ఆకు అంటే ఇంకా కొంత జీవితం మిగిలి ఉన్న ఆకు అన్నమాట. అది ఏ పక్షి అయినా తోస్తే కింద పడి ఉండవచ్చునని వారి అభిప్రాయము. మరికొందరు నోరు తెరిచి సూర్యకిరణాలను చంద్రకిరణాలను తినేవారు. కొంతమంది నోరు తెరిచి గాలిని ఆహారంగా స్వీకరించేవారు. కొంతమంది దోసిటితో నీరు పట్టి త్రాగి తృప్తి చెందేవారు. కొంతమంది శరీరాన్ని భూమి మీద పెట్టకుండా నిలబడే నిద్రపోయేవారు. కొంతమంది అసలు భూమి మీదకు రాకుండా చెట్టు మీదే కూర్చుని తపస్సు చేసుకుంటూ అలా చెట్టు మీదే జీవిస్తూ ఉంటారు. కొంతమంది దర్భలు పరుచుకుని ఎప్పుడూ దర్భల మీదే కూర్చుంటారు, పడుకుంటారు. వారంతా ఈశ్వరానుగ్రహం కోసమై మహోగ్రమైన తపస్సులు చేస్తున్నవారు. వీరంతా శరభంగ మహర్షిని నమ్ముకొని ఆయన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉంటారు. శరభంగుడు వెళ్ళిపోయిన తర్వాత వారంతా రామచంద్రమూర్తి చుట్టూ చేరారు. ఆయన తేజస్సును చూస్తున్నారు. రాముడు తాను తపస్సు చేసుకునేందుకు అనువైన స్థలాన్ని చూపించమని వివిధ ఋష్యాశ్రమాలను సందర్శిస్తూ ఋషులను అడుగుతూ ఉంటాడు. ఇలా 10 ఏళ్ళు గడుస్తాయి. ఆయనకు స్థలాన్ని చూపించిన వాడు కనపడడు. శరభంగాశ్రమంలోని ఋషులు రాముని చుట్టూ చేరి అంటారు, రామ, మాకు తపశ్శక్తి ఉంది. ఈ తపశ్శక్తితో మేము రాక్షసులను నిగ్రహించగలము. కానీ మేము జితక్రోధులము, కోపాన్ని జయించాము. రాక్షసులు వచ్చి అజ్ఞానంతో మా శరీరాలను బాధ పెడుతున్నారు. మేము వారి అజ్ఞానాన్ని మన్నించాము. మేము ఎప్పుడూ మా తపశ్శక్తిని మమ్మల్ని రక్షించుకోవడానికి ఉపయోగించుకోలేదు. నువ్వు మమ్మల్ని రక్షించాలి. ఎందుకంటే నువ్వు క్షత్రియుడివి, విశేషించి రాజకుమారుడివి. అందుచేత రక్షించవలసిన ధర్మం నీ మీద ఉంది. నువ్వు ధర్మం తెలిసి ఉన్నవాడివి. అందుచేతనే తండ్రిగారి ఆజ్ఞను శిరసావహించి రాజ్యాన్ని తృణీకరించి అరణ్యానికి వచ్చావు. అటువంటి ధర్మమూర్తివైన నువ్వు మమ్మల్ని రక్షించాలి. మేము అమ్మ కడుపులో ఉండే పిండం లాంటి వారము. అమ్మ కడుపులోని పిండం చాలా నిస్సహాయ స్థితిలో ఉంటుంది. తనను తాను రక్షించుకోలేదు. దానిని సమస్త కాలములయందు రక్షించవలసిన బాధ్యత అమ్మకు ఉంటుంది. అమ్మ కడుపులో ఉన్న శిశువుని రక్షించడం అమ్మకే చెల్లు, అమ్మయే రక్షించాలి. ఇలా నువ్వు మాకు తల్లిలాంటి వాడివి. మేము నీ కడుపులో ఉన్న బిడ్డల్లాంటి వారము. నువ్వే మమ్మల్ని తల్లిలాగా రక్షించాలి. నువ్వు రాజువి, రాజకుమారుడివి, క్షత్రియుడివి, ధర్మం తెలిసి ఉన్నవాడివి. నువ్వు ఈవేళ అరణ్యవాసమునకు వచ్చావు. అందుకని మేము నీకు చెప్పుకుంటున్నాము. అందుకని నువ్వు మమ్మల్ని రక్షించాలి అన్నారు. ఈ మాటలకు రాముడు కరిగిపోయాడు. తపశ్శక్తితో ఉన్నవాడిని, తపస్సును ఆచరిస్తున్నవాడిని, తనను తాను తపశ్శక్తితో రక్షించుకోని వాడిని రక్షించడానికి రాముడు సర్వకాలములయందు సిద్ధంగా ఉంటాడు. అప్పుడు సీతమ్మకు ఈ విషయం బాగా అర్థమవుతోంది. అందుకనే ముందర సుందరకాండలో రావణునితో సీతమ్మ, రావణ, నా తపశ్శక్తితో నన్ను నేను రక్షించుకోగలను. నేను తపస్సు పాటిస్తున్నాను కాబట్టి నన్ను నేను రక్షించుకోను అంటుంది. అరణ్యకాండ అనేక పాత్రల మీద తన ప్రభావాన్ని చూపించింది. అరణ్యకాండ చదువుతున్నప్పుడు మనకి కూడా అందులో ఉండే ధర్మం ఏమిటో, భగవంతుడి నుండి మనం ఎప్పుడు రక్షణ పొందగలమో మనం తెలుసుకోవడంలో సమర్థులమై ఉండాలి. అందుకని వాళ్ళు అన్నారు, రామ, నీ వద్ద పుష్కలంగా ధర్మం ఉంది. నీకు సత్యస్వరూపము ధర్మస్వరూపము తెలుసు. సత్యధర్మములను రెండింటినీ అనుష్ఠానం చేయడము తెలుసు. తండ్రి వాక్యమునకు కట్టుబడి అరణ్యమునకు వచ్చావు. అందుకని నిన్ను మేము శరణాగతి చేస్తున్నాము. అన్నిటినీ మించి తండ్రి బిడ్డలను ఎలా రక్షిస్తాడో రాజు ఋషులను అలా రక్షించాలి. మేము చేసే తపస్సులో ఆరో భాగము నువ్వు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా నీ ఖాతాలో పడిపోతుంది. అందుకని మేము కూడా ఒక రకంగా పన్ను కడుతున్న వాళ్లతో సమానం. అంతేకాదు, ఈ విషయాలను తెలుసుకొని రాజు కనుక ఒకవేళ తపస్సు చేసుకుంటూ కందమూలాలను తింటూ లోకము జోలికి రాకుండా బ్రహ్మమును తెలుసుకోవాలనే తాపత్రయంతో ఉన్న జితేంద్రియములైన వారిని రక్షించడమునందు పూనిక చూపిస్తే అటువంటి రాజుకు తపస్సు చేసుకునే వారి తపఃఫలితంలో నాలుగో వంతు ఖాతాలో పడుతుంది. నువ్వు క్షత్రియుడివి, ప్రయత్నపూర్వకంగా పుణ్యాన్ని ఆర్జించుకోవలసిన వాడివి. అటువంటి మా తపోబలంలో నాలుగో వంతు భాగమును నీవు సంపాదించుకోలేకపోయావు అంటే ఖచ్చితంగా ఈ విషయం తెలిసి ఉండి కూడా మమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వాడు అవుతావు. అందుచేత రామా, నువ్వు మమ్మల్ని రక్షించాలి. నువ్వు మాకు నాథుడవు. రక్షించేవాడు భరించేవాడు ఎవడున్నాడో వానిని నాథుడని పిలుస్తారు. నువ్వు మాకు రక్షకుడుగా ఉన్నావని మాకు విశ్వాసం ఉంది. కానీ రాక్షసులు మమ్ములను అనాథలని అనుకుంటున్నారు. మమ్ములను రక్షించేవాడు లేడని వారు మమ్మల్ని భక్షిస్తున్నారు. మా శరీరాలను హింసిస్తున్నారు. మేము యాగం చేస్తుంటే రక్తమాంసములను తెచ్చిపోస్తున్నారు. నిష్కారణంగా ప్రచ్ఛన్న రూపాలలో ఆశ్రమంలోకి వచ్చి మేము కొంచెం ప్రమత్తులమై ఉన్న సమయాన్ని చూసి మమ్మల్ని గాయపరుస్తున్నారు. ఋషులను నిష్కారణంగా చంపేస్తున్నారు. వాళ్ళ రాక్షస ప్రవృత్తి మమ్మలను ఇబ్బందులకు గురిచేస్తుంది. రాక్షస ప్రవృత్తి అంటే ఎవరి జోలికి వెళ్లకుండా ప్రశాంతంగా తన పనిని తాను చేసుకునేవాడిని చూసి, ఈశ్వర కృత్యమునందు లయమై ఉన్నవానిని చూసి వానికి పేరు పెట్టి వానిని వేధించి హింసించి వాని మనస్సును గాయపరిచే ప్రయత్నం ఎవరైతే చేస్తారో వారిదే రాక్షసాంశ. అటువంటి గుణాలను కలిగి ఉండి ప్రవర్తించడానికి రాక్షస ప్రవృత్తి అంటారు. ఋషులందరూ రాముని ప్రక్కకి చేరి ఎంత బాధాకరమైన మాట అన్నారో చూడండి. రామ, ఈ ఋషుల శరీరాలు ఒక్కసారి వచ్చి చూడు, వారు ఎంతమందిని చంపేశారో ఒక్కసారి వచ్చి చూడు. ఇప్పటి వరకు ఈ అరణ్యంలో ఋషులను రక్షించిన వాడు లేడు. అందుకని మేము ఇన్ని బాధలు పడుతున్నాం. ఈ ఋషులను చంపడం అనే కార్యక్రమం ప్రత్యేకించి దండకారణ్యంలో చిత్రకూట పర్వతం మీద మందాకిని నది ఒడ్డున ఉన్న ప్రాంతాలలో ఎక్కువగా జరుగుతోంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో నీరు, కందమూలాదులు ఎక్కువగా లభ్యమవడం వలన ఋషులు ఎక్కువగా ఇక్కడ నివసిస్తున్నారు. దర్భలు దొరకడం వలన, పుష్పించిన చెట్లు ఎక్కువగా ఉండడం వలన మాకు నిత్యక్రతువులు చేసుకుందుకు చాలా అనుకూలంగా ఉంటుంది. నీకు రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తూ మమ్మల్ని రక్షించమని అడుగుతున్నాము. నిన్ను శరణాగతి చేస్తున్నాము, మమ్మల్ని రక్షిస్తావా అని అడిగారు. వారి అభ్యర్థనను రాముడు కాదనగలడా? అప్పుడు రాముడు అన్నాడు, నన్ను మీరు ఎప్పుడూ కూడా అలా శరణాగతి చేయకూడదు. మీరు మహర్షులు. ఇక్కడ రాముడు నరుడిలా ప్రవర్తించి మాట్లాడుతున్నాడు. మీరు నన్ను ఆజ్ఞాపించాలి. నన్ను ఆజ్ఞాపించి నువ్వు మమ్మల్ని రక్షించు అని చెప్పాలి. మీరు నన్ను ప్రార్థన చేయకూడదు. నాకు తెలియలేదు మీరు ఇంత కష్టపడుతున్నారని. నేను ఇంతవరకు మిమ్మల్ని రక్షించలేకపోయానే అని బాధపడుతుంటే మీరు శరణాగతి చేయడం నాకు క్లేశంగా ఉంటుంది. అందుకని ఇంకా నా శక్తిని, నా తమ్ముని శక్తిని చూద్దురు గాని ఋషులను బాధపెట్టే రీతిలో ప్రవర్తించే రాక్షసులను అందరినీ సంహరిస్తాను. నా చేతిలో ఉన్న ఈ కోదండానికి ఉన్న శక్తి ఏమిటో మీరు చూద్దురు గాని ఇక మీరు గమనించండి. ఈ ప్రకారంగా ఇక్కడ ఋషులకు రాముడు అభయం ఇచ్చి తదుపరి శరభంగ మహర్షి సూచించిన విధంగా సీతాలక్ష్మణాయుతుడై సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమానికి బయలుదేరి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి సుతీక్ష్ణ మహర్షి తపస్సు చేసుకుంటున్నాడు. ఆశ్రమం అంతా శోభాయమానంగా ఉంది. సీతాలక్ష్మణ సమేతుడే ఆశ్రమం లోపలికి వెళ్ళి సుతీక్ష్ణ మహర్షికి సమీపంలో కూర్చున్నారు. మహర్షి, నన్ను రాముడు అంటారు. ఒక్కసారి నన్ను అనుగ్రహించి నన్ను చూసి నాతో మాట్లాడవలసిందే అని నమస్కరించి అర్థిస్తాడు. ఈ మాటలను విన్న సుతీక్ష్ణుడు ఒక్కసారి కళ్ళు తెరిచి చూశాడు. శరభంగుడు ఏమి చెప్పాడో సుతీక్ష్ణుడు కూడా అదే చెప్పాడు. రామ, దేవేంద్రుడు నా దగ్గరకు వచ్చాడు. తపస్సు చేత లోకములన్నింటినీ గెలిచాడు. నన్ను తనతో ఊర్ధ్వలోకాలకి తీసుకువెడతానన్నాడు. అప్పుడు ఇంద్రునితో నేను ఒక మాట చెప్పాను. చిత్రకూట పర్వతం మీదకు రాముడు వచ్చి నివాసం చేస్తున్నాడు. తండ్రి గారి మాట నిలబెట్టడం కోసమని రాజ్యాన్ని విడిచిపెట్టి ప్రస్తుతం అరణ్యంలో ఉన్నాడు. నాకు ప్రియమైన అతిథి కనుక ఆ రాముని దర్శనం చేసి రామునికి ఆతిథ్యం ఇచ్చి తరువాత నేను వస్తానని చెప్పాను. అందుచేత రామా, నేను నీ దర్శనం కోసమే వేచి ఉన్నానయ్యా అన్నాడు. ఆయన నడుస్తున్న పరబ్రహ్మమని ఋషులకు తెలుసు. కానీ మాట్లాడేటప్పుడు మాత్రము బాహ్యంలో అలా మాట్లాడరు. ఎందుచేతనంటే ఇప్పుడు రాముడు నరుడిగా ఉన్నాడు, శ్రీమన్నారాయణుడు రాముడిగా నడిచి వస్తున్నాడని వారు మనసులో ఆనందపడిపోతున్నారు. రామా, నా తపస్సుతో నేను గెలుచుకున్న లోకాలన్నీ నీకు దారపోసేస్తాను. నీవు యథేచ్ఛగా సీతాలక్ష్మణులతో విహరించు అన్నాడు. అప్పుడు రాముడు, మహానుభావ, మీరు తపస్సు చేసి నాకు దారపోయడం ఏమిటి? నా అంత నేనుగా వాటిని సంపాదించుకోవాలి. మీకు ఈ అరణ్య ప్రాంతం అంతా తెలుసు కనుక నేను ఎక్కడ ఆశ్రమం కట్టుకోవాలో దయచేసి తెలపవలసింది అన్నాడు. అక్కడ నేను ఆశ్రమం కట్టుకొని తపస్సు చేసి ఈ లోకాలన్నీ నేనే సంపాదిస్తాను. ఇందు నిమిత్తమే శరభంగ మహర్షి సూచనను అనుసరించి నేను మీ దగ్గరకు వచ్చాను అన్నాడు. అప్పుడు సుతీక్ష్ణుడు, రామ, ఇక్కడకు దగ్గరలో చాలా తాపసాశ్రమాలు ఉన్నాయి. ఆ ఆశ్రమాలన్నింటినీ నువ్వు చూసిరా, వచ్చాక చెబుతాను అన్నాడు. అంత రామచంద్రమూర్తి, ఆర్య, నాకు ఈ ఆశ్రమాలన్నింటినీ చూడాలని కోరిక ఉంది. అందుకని వాటినన్నింటినీ సందర్శించి ఋషులను చూసి వారి ఆశీర్వచనములు పొంది వస్తాను అన్నాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.